మల్కాజ్గిరి పార్లమెంట్ ఓటర్లకు పట్నం సునీత మహేందర్ రెడ్డి పదవిలో ఉన్నా లేకున్నా ప్రజల కోసం తమ కుటుంబం పనిచేస్తుందని సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు పట్నం సునీత మహేందర్ రెడ్డి అన్నారు. మల్కాజ్గిరి ఓటర్లకు రుణపడి ఉంటామని రంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ కాంగ్రెస్ నాయకురాలు పట్నం సునీత మహేందర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా పదవీ విరమణ చేసిన సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు షేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో పట్నం సునీత మహేందర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పట్నం సునీత మహేందర్ రెడ్డి రాజకీయ పనితీరు, సేవా కార్యక్రమాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో కూడిన అంశాలతో రూపొందించిన సన్మాన పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పట్నం సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా తాను పోటీ చేసిన సందర్భంగా తనకు ఓటు వేసిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలకు సేవలు అందించేందుకు తాను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామన్నారు.
నాయకత్వం, పట్నం సునీతమ్మ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. రావాలి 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 కాంగ్రెస్ పార్టీ.